గిరిజన విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా జాదవ్ ప్రవీణ్ నాయక్ నియామక పత్రం అందిస్తున్న గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు వెంకట్ బంజారా. గత ఏడెనిమిది సంవత్సరాలుగా మాతో పాటు లంబాడి గిరిజన ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటున్న ఉద్యమ సహచరుడు, బోధన్ నియోజకవర్గానికి చెందిన జాదవ్ ప్రవీణ్ నాయక్ని రాష్ట్ర అధ్యక్షులుగా రమేష్ నాయక్ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదేవిధంగా నియమించడం నిజామాబాద్ జిల్లా గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శిగా కొర్ర బంతి నాయక్, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులుగా బర్మావత్ నరేష్ నాయక్, జిల్లా కోశాధికారిగా నేనావత్ పవన్ నాయక్ మరియు లంబాడీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు గణేష్ నాయక్ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా లంబాడీ హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శిగా బాదావత్ లాల్ సింగ్ నాయక్ని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు వినోద్ నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్ రాజు నాయక్, లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.